హాయ్ అందరికీ, welcome back to Manasvi vlogs. ఈరోజు మన వ్లాగ్లో వచ్చేసి ఏంటంటే కార్తీక పౌర్ణమి స్పెషల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. వీడియో అయితే కంప్లీట్గా చూడండి. మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే స్పెషల్గా ఫెస్టివల్ రోజు ఏం చేసుకున్నామంటే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళినాం. చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్. వెళ్ళిన తర్వాత అక్కడ ఉసిరి చెట్టు దగ్గరనైతే వత్తులు అయితే వెలిగించినాం. 365 వత్తులు మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి అయితే వెలిగించినాం. ఉసిరికాయ దీపాలు కూడా పెట్టాను. నాకు ఇలా పెట్టడం అయితే చాలా ఇష్టం. నేనైతే 3 ఇయర్స్ నుండి అయితే ఎవ్రీ ఇయర్ అయితే ఇలానే చేస్తాను. చాలా చాలా బాగుంటుంది ఇలా చేయడం అయితే. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత, దర్శనం అంతా అయిపోయిన తర్వాత, దీపాలు వెలిగించడం అయిపోయిన తర్వాత రిటర్న్ ఇంటికైతే వచ్చేసినాం. ఆ రోజు కంప్లీట్గా నేనైతే ఫాస్టింగ్ అయితే ఉంటాను, ఫుడ్ అయితే ఏం తినను. అదంతా అయిపోయిన తర్వాత మా మను కూడా టెంపుల్లో చాలా బాగా ఎంజాయ్ చేసింది, మంచిగా ఆడుకుంది. టెంపుల్ దగ్గరనైతే చూడండి ఎలా మొక్కుతుందో దేవుడికి. రిటర్న్లో వచ్చేటప్పుడు బెలూన్స్ కావాలని అయితే ఒకటే అల్లరి చేసింది మా మను. మను కోసం అయితే బెలూన్స్ తీసుకున్నాం. ఇంట్లోకి వచ్చిన తర్వాత మంచిగా ఆడుకుంది, వాటితో చాలా బాగా ఆడుకుంది. నెక్స్ట్ ఆ రోజు నైట్ అయితే నేను ఇలా ప్రిపరేషన్ చేసుకున్నా తులసి చెట్టు దగ్గర వత్తులు కాల్చడం కోసం అయితే చూడండి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ నేనైతే ఇలానే చేస్తాను. ఇలా అమ్మవారి ఫేస్ చెట్టు దగ్గర సెట్ చేసి ఉసిరి చెట్టు తులసి చెట్టుకు కలిపి ఇలా పూజ చేసుకుంటాను. ఇట్లా 2 బ్లౌజ్ పీస్లు అండ్ ఒకటి ఏంటి అంటే గౌరమ్మ కూడా పెట్టి ఫస్ట్ పూజ చేసిన తర్వాత అయితే ఇలా వత్తులు కాలుస్తాను. ఇది కూడా నేను మా హస్బెండ్ తోటే చేపిస్తాను, ఇద్దరం కలిసి చేస్తాం. ఎందుకంటే ఇంటి యజమాని అయితే చేస్తే చాలా బాగుంటుందట. కాబట్టి ఫస్ట్ మా హస్బెండ్తో దీపం వెలిగించిన తర్వాత ఇద్దరం కలిసి అయితే కాలుస్తాం. నెక్స్ట్ ఒక 5 ఉసిరికాయ దీపాలు కూడా పెట్టాను, అవి అయితే నేను ముట్టిస్తాను. ఈ వత్తులు అయితే మా హస్బెండ్. ఇదంతా నైట్ టైంలో చేసుకున్నాం మేమైతే. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ చేస్తే 5 to 6, 5 లోపు అలా చేస్తే బాగుంటుంది. కానీ ఆ టైంలో పాప అండ్ మా హస్బెండ్ లేవడం కష్టం కదా, పాప కూడా లేవదని నేనైతే నైట్ చేసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయినా. మార్నింగ్ అయితే టెంపుల్లో చేసిన. ఈసారి స్పెషల్గా ఏంటంటే టెంపుల్ దగ్గర కూడా నేను నారికేల దీపం పెట్టాను, ఇంట్లో కూడా నారికేల దీపం పెట్టుకున్నాను. అలా చేస్తే మంచి బాగుంటుందని చెప్పిండ్రు మా ఫ్రెండ్స్ వాళ్ళు అండ్ రిలేటివ్స్ వాళ్ళు, తెలిసిన వాళ్ళు. సో నేను ఇయర్ అయితే నారికేల దీపం అయితే పెట్టాను.
పూజ అంతా అయిపోయేసరికి నైట్ 8:30 సారీ 8 వరకు అయితే పూజ అలా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మంచిగా దేవుడికి మొక్కుకొని నెక్స్ట్ నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూడండి. మీకు కూడా నచ్చింది నా పూజ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా మంచి వెలుగుతున్న దీపం చూస్తేనైతే అసలు చాలా బాగా అనిపించింది. కంప్లీట్గా వత్తులు అలా కంప్లీట్ అయిపోయే వరకు, వెలగడం అయిపోయే వరకు అయితే అక్కడే కూర్చొని మంచిగా మేమైతే చాలా మొక్కుకున్నాం దేవుడికి. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. మీకు కూడా నా వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియోస్కి అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ చిన్న తులసి కోటలో అలా అమ్మవారిని అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇది మా దేవుడి గదిలో అయితే చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న. డైలీ ఇలానే ఉంటుంది ఇంట్లో అయితే పూజ. ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని పిక్స్ కూడా షేర్ చేస్తున్నాను, పిక్స్ కూడా చూడండి ఎలా ఉందో. ఇదైతే మా karthika Pournami రోజు పూజ స్పెషల్. మీ అందరికైతే చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Please do subscribe our YouTube channel Mahesh Geetha Manu vlogs. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటాను. Please do subscribe our channel. Thank you.